Hi, hello, నమస్తే, welcome to Maguva channel. South ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన హీరోయిన్లలో మీనా ఒకరు. చైల్డ్ ఆర్టిస్ట్గా తెరంగేట్రం చేసి ఆ తర్వాత కథానాయికగా మెప్పించింది. మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, రజనీకాంత్ వంటి స్టార్ హీరోలతో బ్లాక్ బస్టర్ హిట్స్ చేసింది. దశాబ్దాల పాటు ఇండస్ట్రీని శాసించింది. ఇప్పటికీ సహాయ నటిగా ప్రేక్షకులను అలరిస్తుంది. ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూలో మీనా మాట్లాడుతూ తన కెరియర్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఒకప్పుడు గ్లామర్ పాత్రలకు ప్రాధాన్యత ఇచ్చి అటువంటి పాత్రలు చేయలేదని బాధపడినట్లు తెలిపారు. అయితే పాత్రల ఎంపిక, నటనకు ప్రాధాన్యత ఇవ్వడం తన కెరియర్ను మరింత అందంగా మార్చిందని అన్నారు. అలాగే అందరూ హీరోయిన్ల మాదిరిగానే తనను కూడా గ్లామర్ రోల్స్ చేయాలని బలవంతం చేశారని చెప్పుకొచ్చింది. నటి మీనా మాట్లాడుతూ ఒకప్పుడు తాను కూడా గ్లామర్ పాత్రలు చేస్తే మరింత గుర్తింపు వస్తుందేమోనని భావించినట్లు తెలిపారు. ఒకప్పుడు గ్లామర్ పాత్రలు చేసే నటీమణులకు లభించే ప్రాధాన్యత, గుర్తింపు చూసి తాను కూడా అలాంటి పాత్రలు చేయాలనుకున్నానని మీనా తెలిపారు. నేను కూడా హీరోయిన్నే కదా, వాళ్ళకంటే సీనియర్నే, నాకెందుకు ఈ గుర్తింపు దొరకడం లేదు అని భావించింది. అప్పుడు తన తల్లి వద్ద బాధపడిన సందర్భాలను గుర్తు చేసుకున్నారు. కేవలం గ్లామర్ మాత్రమే కాదని తన పాత్రల ఎంపిక, వైవిధ్యభరితమైన క్యారెక్టర్లు తన కెరియర్ను నిలబెట్టాయని ఆమె అన్నారు. ముఖ్యంగా రోజాతో ఒకరినొకరు పోటీ పడేవారమని, ఒకరు చెయ్యని సినిమాను మరొకరు చేసేవారమని, మీనా రోజా, రోజా మీనా అన్నట్లు ఉండేదని ఆమె గుర్తు చేసుకున్నారు. గ్లామర్ పాత్రల ఒత్తిడి గురించి అడగగా కెరియర్ ప్రారంభంలో పెద్దగా లేకపోయినా తర్వాత మీరు కూడా చెయ్యాలి, చేస్తే తప్పు లేదు అని చాలా మంది ప్రయత్నించారని మీనా అన్నారు. తాను కూడా ప్రయత్నించాలని అనుకుని ప్రభుదేవ సినిమా కోసం ఒకసారి స్విమ్ సూట్లో నటించానని తెలిపారు. అయితే ఆ డ్రెస్ వేసుకున్న వెంటనే తాను చాలా అసౌకర్యంగా భావించానని, మేకప్ రూమ్ నుండి బయటకు రావడానికి కూడా ఇబ్బంది పడ్డానని చెప్పారు. ఈ హీరోయిన్స్ అందరూ ఎలా చేస్తున్నారా బాబు అని నిజంగానే ఆశ్చర్యపోయానని అన్నారు. కమిట్మెంట్ ఇచ్చాను కాబట్టి చేశానని, అది తన కెరియర్లో ఒక్కసారి మాత్రమే జరిగిందని మీనా స్పష్టం చేశారు.